ప్రకటన 18:3. ఏలయనగా సమస్తమైన జనములు మోహోద్రేకముతో కూడిన దాని వ్యభిచార మద్యమును త్రాగి పడిపోయిరి, భూరాజులు దానితో వ్యభిచరించిరి, భూలోకమందలి వర్తకులు దాని సుఖభోగముల వలన ధనవంతులైరి. యేసు ప్రభువారి రహస్య రాకడ తరువాత అంత్యక్రీస్తు ఏడేండ్ల పాలన ప్రకటన 6వ అధ్యాయంతో ప్రారంభమవుతుంది. యేసు ప్రభువారి బహిరంగ రాకడతో అంత్యక్రీస్తు ఏడేండ్ల పాలన అంతమవుతుంది. ఈ అంతాన్ని మనము 19వ అధ్యాయము చివరిలో చూడవచ్చు. 18వ అధ్యాయము మహాబబులోను పతనాన్ని తెలియజేస్తుంది. ఈ అధ్యాయము మొదటి వచనంలో మహాధికారము గల వేరొక దూత పరలోకము నుండి దిగి వచ్చింది. ఈ దూత మహిమచే భూమి ప్రకాశించింది. రెండవ వచనంలో దూత గొప్ప స్వరంతో మహాబబులోను కూలిపోయెను కూలిపోయెను అని ఆర్భటించింది. ఈరోజు ప్రకటన 18:3 వచనంలో మహాబబులోనును గురించి దూత తెలిపిన మరికొన్ని విషయాలను చూడబోతూ ఉన్నాం. ఒకటి, సమస్త జనములు అంటే ప్రపంచంలో అన్ని దేశాల వారు మోహోద్రేకముతో కూడిన దాని వ్యభిచార మద్యము త్రాగి పడిపోయిరి. దాని అంటే ఈ మహాబబులోను అవినీతి, అనైతిక, దేవునికి వ్యతిరేక మత వ్యవస్థను సమస్త జనములు మోహించి అంటే ఆకర్షింపబడి ఆ ప్రభావంతో అంటే ఆ మత్తులో పడిపోయారన్నమాట. రెండు, భూరాజులు దానితో వ్యభిచరించిన అంటే ప్రపంచంలోని దేశ నాయకులు ఈ అవినీతి వ్యవస్థతో, అవినీతి ఆధ్యాత్మిక వ్యవస్థతో పొత్తు పెట్టుకున్నారు. ఈ పొత్తులోనికి రావటాన్నే వ్యభిచరించిరి అని చెప్పడం జరిగింది. ఈ ప్రపంచంలోని రాజులు నీతి కంటే, నైతిక విలువల కంటే అనైతికమైన బబులోను అధికారమునకు, సంపదకు ప్రాధాన్యతను ఇచ్చినట్లుగా చూడవచ్చు. మూడు, భూలోకంలోని వర్తకులు అంటే ప్రపంచంలోని వ్యాపారస్తులు ఈ మహాబబులోను విలాసం యొక్క సమృద్ధి ద్వారా ధనవంతులయ్యారు. అంటే మనం గమనించవలసిన సత్యము, మహాబబులోను కేంద్రముగా నడిచే ప్రపంచ ఆర్థిక వ్యవస్థ దురాశతో సంపద మరియు భౌతిక వాదములు గమ్యముగా నడిపించబడుతున్నట్లుగా గమనించవచ్చు. అంటే నైతిక విలువలకు ప్రాధాన్యత ఉండదని గమనించాలి. ఈ విధంగా అటు అవినీతి మత వ్యవస్థ, ఇటు భౌతికవాదము, నైతిక విలువల క్షీణతలు దేవుని తీర్పుకు దారితీస్తాయి. God bless you. Thank you.